స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. దేవుడు ఎప్పటికీ కూడా మనల్ని మరిచిపోడు. ఆయన జ్ఞాపకాల్లో ఉంటాం. తల్లి బిడ్డ పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉంటుంది. అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో తల్లి బిడ్డను మరిచిపోవచ్చేమో కానీ దేవుడు మాత్రము మనల్ని మర్చిపోడు. బైబిల్లో చక్కని మాట ఉంది, ఇశ్రాయేలీలను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. తల్లి అయినా తన బిడ్డను పక్కనే పెట్టుకొని నిద్రపోవచ్చు. ఓసారి ఏం జరిగిందంటే, మా అమ్మాయి బాగా ఇంతలావున ఉంటుంది. మేము సినిమాకి వెళ్ళాలంటే నువ్వెత్తుకుంటే నేను వస్తా, నువ్వెత్తుకుంటే నేను వస్తాను, మొయ్యలేమన్నమాట, అంత బరువు ఆ అమ్మాయి. అయితే ఒక రోజున ఆ మంచంలో దోమతెరలో ఉంది, దొర్లి కింద పడిపోయింది. ఏం చూసుకోవాలా. ఈ తల్లి ఏం చేసింది? బిడ్డ పట్ల అశ్రద్ధ వహించినట్లే కదా. అంటే ఇక్కడ ఏంటి నీతి అంటే, దేవుడు నీతి కలిగిన వాడు. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా మరవడు. తల్లి అయినా బిడ్డను ఎంత ప్రేమించినా అప్పుడప్పుడు మరిచిపోవచ్చేమో కానీ మన ప్రభు మాత్రము మరిచిపోడు. మన ప్రభు ఎంత ప్రేమిస్తాడు అని అంటే మనల్ని, మరి ఒక పేద విధవరాలికి ఒక చక్కని కుమారుడు ఉన్నాడు. ఆ అబ్బాయి కొరకు ఆ తల్లి ఎంతో కష్టపడి ప్రయాసపడి పై చదువుల వరకు తీసుకెళ్ళింది. చక్కగా చదువుతున్నాడు. ఒక రోజున ఆ బిడ్డని తనివి తీరా చూడాలి, నా బిడ్డ చదివే ఆ కాలేజీనని చెప్పి ఆ బిడ్డకు కావలసిన రుచికరమైన మంచి పిండి వంటలు చేసుకొని ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళింది. ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ బిడ్డ వస్తున్నాడు, ఫ్రెండ్స్తో కలిసి వస్తుంటే ఈ తల్లిని చూశాడు. తల్లిని చూసి ముఖం సాటేశాడు. ఆ మంది, అయ్యా ఏందిరా అలా వెళ్ళిపోతున్నావు అని అంటే పలక్కుండగా వెళ్ళిపోయాడు. ఆ తన సహో స్నేహితులు అడిగారు, అరే ఎవరు ఎవర్రా ఆమె అని అంటే, మా ఇంట్లో పని మనిషిరా అని చెప్పాడు. మా ఇంటిలో పని మనిషి అని చెప్పాడు. అప్పుడు ఆ తల్లి చాలా విలవిలలాడిపోయింది, బాధకు గురైపోయింది, కన్నీరు ఆగలేదు. ఏడ్చుకుంటూ వచ్చిన దారినే బడి తన నివాసానికి చేరుకొని మనాయాదితోటి మంచం పట్టింది. నా బిడ్డ ఎందుకు ఇలాగా ఎందుకు ఇలాగా అని మంచం బట్టి చనిపోయింది. చనిపోయేసరికి బిడ్డ వచ్చాడు, చుట్టాలందరూ వచ్చారు. ఎందుకు అలాగ చెప్పాడు అని అంటే, ఆ తల్లి అందహీనురాలు, ఆ తల్లి అందహీనురాలు. ఏమిటి అందహీనం ఎలా వచ్చింది అని అంటే, తన ముఖమంతా శరీరం అంతా కూడా కాలిపోయి ఉందన్నమాట. ముఖము కాడి నుంచి అవయవాలన్నీ కాలిపోయినటువంటి శరీరం. ఆ కాలిన కాడ ముడతలు వచ్చి భయంకరంగా ఉంటుంది. అప్పుడు ఆ కుమారుడికి ఒక కోరిక వచ్చింది. వాళ్ళ బంధువుల్లో ఒక ఆయన్ని దగ్గరికి వెళ్ళి, తాత, మా అమ్మ పుట్టుకతోటే ఇలా ఉందా, లేకపోతే ఇంకేమైనా నిజమైన రూపం ఏదన్నా ఉందా అని అంటే, అరే బాబు, ఈ ఊరిలో మీ అమ్మంతా అందగత్తె మరొకటి లేదురా, మీ అమ్మ ఇదిగో ఇలా ఉంటుందని చెప్పి ఆ లోపలున్న బీరువాలో నుంచి తన తల్లి సహజ ఫోటోని ఆ పేసుని తీసుకొచ్చి చూపెడితే ఎంతో చక్కని సుందరవతి ఆమె. ఇంత అందంగా ఉన్న నా తల్లి ఎందుకు అలాగైపోయింది అని తాతయ్యని అడిగితే, నీకోసమేరా, ఒక రోజున మీ అమ్మ నిన్ను ఉయ్యాల్లో వేసి నిద్రపుచ్చి నీళ్ల బిందె తీసుకొని చెరువుకి వెళ్ళిందిరా. అలా వస్తూ ఉండగా ఆ ఇంటికి నిప్పంటుకుంది. పరిగెత్తుకుంటా వచ్చి ఆ మంటలలో నువ్వు కాలిపోకుండా, నీకు ఎలాంటి మంట సెగ తగలకుండా తనే కౌగిట్లోనికి తీసుకొని నిన్ను కాపాడి ఆమె ఆ మంటలలో దేహమంతా అప్పగించుకుందిరా, అందుకే అలాంటి రూపం వచ్చిందిరా, నీకోసమే ఆమె అలాగా మారింది అని చెప్పాడు. అప్పుడు ఆ కుమారుడు ఎంతో పశ్చాత్తాపడ్డాడు, ఎంతో విలవిలాడిపోయాడు. అయ్యో, నా తల్లిని నేను ఎంత దూషించాను, నా వలనే నా తల్లి ఇలాంటి బాధతో వ్యాకులముతోటి ఆమె మరణించింది, నేనే దానికి కారుకుడని పశ్చాత్తాపడుతూ వచ్చాడు. సో ఇక్కడ ఏంటంటే నీతి, ఆ తల్లి తన బిడ్డ కోసం ఏ రీతిగానైతే త్యాగం చేసి ఆ బిడ్డను రక్షించి ఆ బిడ్డను ఉన్నతమైన స్థలములో ఉంచిన అట్లుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా పాపమనే ప్రమాదంలో మనందరం ఉన్నప్పుడు, ఆ పాప పర్యవసానము మరణానికి దారితీసినప్పుడు ఆ కుమారుడు మంటలలో ఏ రీతిగానైతే కాలిపోతానికి సిద్ధపరచబడ్డాడో, ఆ మంటలలో నుంచి తన తల్లి తన దేహాన్ని అప్పగించి కుమారుని ఎలా రక్షించిందో, యేసు ప్రభువారు కూడా నీ పాపము నా పాపము కొరకై నీవు నేను మరణశిక్షకి లోనయ్యాము గనక ఆ మరణము నుండి మనల్ని కాపాడుట కొరకై, మనల్ని ఒక ఉన్నతమైన స్థానములో ఉంచుట కొరకై దేవాది దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని మన కొరకు పంపినప్పుడు ఆయన మన కొరకై ఆయన ఆ తల్లి వలె త్యాగం చేశాడు. ఆయన శరీరాన్ని అప్పగించుకున్నాడు. ఆయన ముఖము చూడనొల్లనిగా అయింది. ఆయన జుట్టు పిరికివేయబడింది. ఆయన సుందరుడే కానీ అందహీనుడైపోయాడు. క్రూరాతి క్రూరముగా హింసించారు. శరీరమంతా నలగొట్టబడుతూ వచ్చింది, రక్తసిక్తమవుతూ వచ్చింది. ఎక్కడ చూసినా గాయాలే, ఎక్కడ చూసినా కూడా పచ్చి పుండ్లు, విలవిలలాడిపోతూ వచ్చాడు. మన పాప భారాన్ని ఆయన తన మీద వేసుకున్నాడు. నీకోసము నా కోసమై సుందరుడైన యేసుక్రీస్తు వారు, సౌందర్యము కలిగిన యేసుక్రీస్తు వారు, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు నీ కోసము నా కోసమై ఆ పాపిగా మారాడు. ఆయన పాపము చేయలేదు, మన పాపానికి బదులుగా అక్కడ నిలబడ్డాడు. నిన్ను నన్ను రక్షించుట కొరకై ఆయన శిక్షను తన మీద వేసుకుంటూ వచ్చాడు. ఆ తల్లి తన బిడ్డను ఏ రీతిగానైతే ఉన్నతమైన చదువులు చదివిస్తూ ఉన్నతుల మధ్యలో ఉంచిందో, ఆ రీతిగా ఈరోజు నిన్ను నన్ను కూడా ఈ ఉన్నతమైన దేవుని ఇంటిలోనికి ఆయన తీసుకొచ్చాడు. ఇది గ్రహింపు లేని పశుప్రాయులు ఎంతోమంది ఆదివారం విలువ తెలియదు వాళ్ళకి. వాళ్ళు పశుప్రాయులు కదా. ఉన్నతమైన ఈ స్థలం ఎవరు రాగలుగుతారు? ఒక ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళగలుగుతావా? అంత దూరం ఎందుకండి? ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆయన ముందు కూర్చునే ధైర్యం ఉందా? ఇది ఎవరిది? ఆయన సిద్ధపరిచిన ఇల్లు. అంత ఘనమైనటువంటి స్థానములోనికి దేవుడు నిన్ను రక్షించి నన్ను రక్షించి మనల్ని ఒక గొప్ప స్థానములో ఉంచాడు. ఆ తల్లి వలె యేసు ప్రభువారు కూడా నీ కొరకు నా కొరకు ఈ సర్వలోక మానవాళి అందరి కొరకై అందరి కొరకై ఆయన సిలువలో తన ప్రాణాన్నిచ్చాడు, తన ప్రాణాన్నిచ్చాడు.
తల్లి మరచును అనే మాట ఉంది కదా అక్కడ, తల్లి మరచును అని ఉంది కదా. ద్వితీయోపదేశకాండం చదవండి. ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండము యెషయా గ్రంథములో వారైనా మరుతురు అని ఉంది. కానీ ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం, ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం, భయపడుకుడి, వారిని చూసి దిగులు పడుకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడవడు, ఆయన నిన్ను విడవడు, ఎడబాయడు. అంత ఎడంగా కూడా లేడు. ఎంత సెక్యూరిటీ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమ. ఓ పాట ఉంది పూర్వదినాల్లో, చాలా కాలం క్రితము చాలా బాగా పాడారు, చాలా చక్కగా పిల్లలు. తల్లి మరుచున నీ ప్రేమ అమ్మా, తల్లి మరచునా నీ ప్రేమ, తండ్రి మరచునా నీ ప్రేమ, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసయ్యా మధురాతి మధురం. ఆయన ఏమంటున్నాడు? తల్లి అయినా మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరువను, ఎడబాయను, ఎడబాయను. అంత వాగ్దానం దేవుడు దేవుని ప్రజలకు ఇస్తే మనమే ఏం చేస్తాము? ఆ బిడ్డ తన తల్లిని చంపినట్లుగా, తన తల్లి దుఃఖ నివారణ పొందినట్లుగా, తన తల్లిని అవమానపరిచినట్లుగా ఈరోజు ప్రభు పిల్లలమని చెప్పుకునే అనేక మంది ఏం చేస్తున్నారు? ఎలా ఆయన అవమానపరుస్తున్నారు, ఆయన దుఃఖ పెడుతున్నారు, ఆయన బాధ పెడుతున్నారు కదా. రాత్రి చాలా బాధ వేసింది నాకు. ఏమ్మా, పన్నెండు గంటలు దాటితే ఆదివారం కింద లెక్కే కదా. ఆదివారం రోజున ఏం చేశారండి? తెల్లవారుజాము దాకా డ్యాన్సులు, ఎగురులు. వీళ్ళు క్రైస్తవులా? మరలా ఈరోజు మళ్ళా చర్చి నిండా వెళ్ళి ఏసయ్యా ఏసయ్యా పాటలు పాడతారు. ఛీ, దేవుడు ఎంత బాధపడుతున్నాడు, ఇలాంటి వారిని చూసి ఎంత బాధపడుతున్నాడు. అలాంటిది మీరే ఇక్కడ ఇలాంటి వేషాలు వేస్తే మీ మధ్యలో సేవ కూడా చేయను నేను, సేవ కూడా చేయనక, లేదా మందిరంలో నుంచి వెలివేస్తాను. అలాంటి నీచమైన కార్యాలు చేస్తే ఏంటది? ఎడిపోతున్నాం. ఎక్కడ దేవుడికి ఆనందం? ఎక్కడ నీ ఆరాధన?
నీ ఇష్టం వచ్చినప్పుడు వస్తావు, నెలకోసారి, రెండు నెలకోసారి, వారం మార్చి వారం. ఏంటది? అర్థమైందా ఈ మాటలు? ఆ బిడ్డ ఏ రీతిగా తల్లిని ఏం చేశాడమ్మా? ఏమన్నా సంతోషపెట్టాడా? కానీ తల్లి బిడ్డను సంతోషపెట్టింది, బిడ్డను ఉన్నతమైన స్థానంలో ఉంచింది. మన ప్రియ ప్రభువు కూడా మనల్ని బాధ పెట్టలా. బాధపడుచున్న మనలను ఆ బాధను ఆయన తీసుకున్నాడు, ఆనందాన్ని మనకిచ్చాడు. అస్వస్థతను ఆయన తీసుకున్నాడు, స్వస్థతను మనకిచ్చాడు. బంధించబడ్డాడు ఆయన, విడుదల మనకిచ్చాడు ఆయన కదా. ఆయన శరీరం అంతా కూడా ఎలాగుంది? కనుగొనలేకపోయారు. ఈయన యేసు ప్రభువేనా అని గుర్తించడానికి కూడా వీల్లేదు. అంతగా వర్ణనాతీతమైన బాధకు గురయ్యాడు ఆయన. కానీ మనం స్వచ్ఛందంగా, స్వేచ్ఛగా, స్వతంత్రులముగా, ఆయన పిల్లలముగా బ్రతకటానికి ఆయన మన పట్ల చేసినటువంటి కార్యమే అది. కనుక తల్లి మరుసునేమో కానీ ఆయన మనల్ని మరవలేదు, తండ్రి మరుసునేమో కానీ ఆయన మనల్ని మరవలేదు. ఆయన అంటున్నాడు ముప్పై ఒకటో అధ్యాయం ద్వితీయోపదేశ కాండములో, ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడు ఎడబాయడు. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మనలను ఎడబాయడు అంటే కాస్త కూడా ఎడంగా ఉండడు. మన తల్లి అయినా మన పిల్లల్ని ఎవరికో వాళ్ళకి అప్పచెప్పి, అయ్యా పొలం పోయి వస్తాను, నేను వచ్చేదాకా చూసుకో, ఎడమ విద్య తల్లి అయినా. కానీ ప్రభు మాత్రము మనకు దూరంగా ఉండడు. అది గుర్తించక, ముందు నమ్మకం లేక, ఏదో ఆపద మొక్కుల కొరకే దేవుడు అనుకుంటే అది నీ ఆరాధన ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవునికి అంగీకారముగా ఉండదు. ఆ రీతిగా మనం ప్రభువుని ఆరాధించుదాం విన్న వాక్యమును బట్టి.